గతంలో కురిసిన భారీ వర్షాలకు కాను వరదలకు కాను విజయవాడలో కొన్ని కాలనీలో చాలామంది ప్రజలు కొన్ని వేలు లక్షల మంది ప్రజలు కుటుంబాలు చాలా కష్టాలు పడ్డాయి వారి ఆస్తులు కోల్పోయి జీవనోపాధిని కోల్పోయి ఆహారం కూడా దొరకని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన జిల్లా నుంచి ముఖ్యంగా బీవీ రాజు ఫౌండేషన్ విష్ణు గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత రాసి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత అయిన బి విష్ణురాజు గారు ఆధ్వర్యంలో మన జిల్లా నుంచి విజయవాడలో ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన బాధితులకు ఆహారం పంపించడం జరిగింది అక్కడి నుంచి అక్కడ మన విష్ణు కాలేజెస్ నుంచి పంపించాం తర్వాత వారికి హైటెక్ ప్రింటింగ్ ప్రెస్ విజయవాడలో ఉన్న ఈ రెండు ప్రదేశాల నుంచి కూడా ఆహారాన్ని పంపించడం జరిగింది ఆహారంతో పాటు వారికి అవసరమైన డ్రింకింగ్ వాటర్ బ్రెడ్ అండ్ రస్క్స్ ఇవన్నీ కూడా పంపించడం జరిగింది దాంతో కాకుండా ఇంకా ముందుకు వచ్చి అక్కడ బాధితుల రిలీఫ్ కోసమే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు అంటే చాలా మంచి హృదయంతో పక్కవారి కష్టాలని అర్థం చేసుకుని వారి కష్టాల్లోకి చేతన ఎంత సాయం చేయాలని చెప్పేసి ముందుకి రావడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను విజయవాడలో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగిన ఈ వరదలు మనం ఎప్పుడూ చూడలేదు అంటే చాలా భారీగా నష్టం జరిగింది ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఉన్న విజయవాడ చుట్టుపక్కన ఉన్న ప్రాంతాల వాళ్ళు ఫుడ్ లేక వాటర్ లేక ఆఫ్కోర్స్ ప్రాపర్టీ నష్టం కూడా చాలా జరిగింది సో ఒకరోజు కలెక్టర్ గారు ఫోన్ చేశారు నేను హైదరాబాద్లో ఉన్నాను అండ్ నిజంగా చెప్పాలంటే ఆవిడ ఇనిషియేటివ్తోనే వెంటనే ఇక్కడి నుంచి వెంటనే వాళ్ళకి కావాల్సింది మెయిన్ ఏంటంటే ఆహారం సో మన క్యాంటీన్ నుంచి దాదాపు రెండు రోజులు మూడు రోజుల పాటు పది పదిహేను వేల పొట్లాలు మీ మీల్స్ పంపించాము అదేవిధంగా విజయవాడలో ఉన్న యూనిట్ నుంచి కూడా పంపించాము అండ్ అదే సమయంలో అంటే మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి అంత తీవ్రత మాకు అర్థం కాలేదు ఆవిడ చెప్పేదాకా అండ్ అక్కడున్న ప్రింటింగ్ కంపెనీ నుంచి కూడా ఒక టెన్ ల్యాక్స్ సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేట్ చేయడం జరిగింది ఒక ఐదారు రోజుల క్రితం సరే అప్పుడు అనిపించింది మనం ఇంత పెద్ద సంస్థలు నడుపుతున్నాం కదా ఇక్కడి నుంచి కూడా మనం మన జిల్లా నుంచి కూడా పంపిస్తే బాగుంటుంది మనకి కొంచెం సాయం చేస్తే బాగుంటుంది వాళ్ళ కష్టాల్లో ఉన్నారని చెప్పి సో ఈరోజు సొసైటీ మేనేజ్మెంటు ముఖ్యంగా మా ఎంప్లాయీస్ తరపు నుంచి కూడా అందరూ కలిపి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇవ్వాలి అందజేస్తున్నాం అండ్ మేడం గారి ద్వారా ఆనరబుల్ కలెక్టర్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అందచేసేటట్టు రిక్వెస్ట్ చేస్తున్నాం